చిలకలగూడ రైల్వే కాలనీలో అంజనీ పుత్ర భజన సమాజ్ ఆధ్వర్యంలో ఎం ప్రభు గుప్తా అయ్యప్ప స్వాములకు నిత్య అన్నదాన అల్పాహార కార్యక్రమాన్ని పంతొమ్మిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని, ఇళ్లలో వసతి లేని అయ్యప్ప స్వాముల కోసం ఈ అన్నదాన వితరణ చేపట్టడం జరుగుతుందని ప్రభు గుప్తా గురుస్వామి తెలిపారు.
స్వామి శరణం, స్వామి శరణం. చిలకలగూడ రైల్వే కాలనీలో ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమము మరియు మహా అల్పాహార కార్యక్రమము. ఎవరికైతే వసతి లేని స్వాములు ఉంటారు కదా, వ్యాపారాలు, ఉద్యోగాలు, ఆటో డ్రైవర్లు, హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు, దుకాణాలలో పనిచేసే వాళ్ళు, ఎవరికైతే ఇంట్లో వసతి లేదో వాళ్ళ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. నిత్య అన్నదానము మండల కాలం జరుగుతుంది. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి చిలకలగూడ కట్టమైసమ్మ దేవాలయంలో జరిగేది. ఈ సంవత్సరం ఇక్కడ జరుగుతుంది. చాలా బ్రహ్మాండమైన చోటు ఇది. అమ్మవారు భూతల్లి కనుకరించి ఇక్కడ శబరిమలలో పంబా నది తీరాన పెరియానవట్టంలో జరిగినట్టు జరుగుతుంది. ఇక్కడ భక్తులు చాలామంది వస్తారు, ఇక్కడ సేవ చేస్తున్నారు. మా బస్సు వాళ్ళు, సివిల్ స్వాములు కూడా వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నారు. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం స్థాపించారు పద్దెనిమిది మెట్ల మీద. మనం దీక్ష చేసి ఆ మెట్లను ఎక్కుతూ వెళ్తున్నాము. మనం ఏ విధంగా దీక్ష చేయాలో ఆ విధంగా దీక్ష చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు జరుగుతాయి, మనం అనుకున్న పనులు జరుగుతాయి. చాలా గొప్ప దీక్ష. ఈ గొప్ప దీక్షను ఇక్కడ ఏదైతే అన్నదానం అల్పాహారం చేయడానికి ఇక్కడ విచ్చేసి రాజ్ న్యూస్ వాళ్ళు, మిత్రులు వాళ్ళు వచ్చారు. మా ద్వారా వీధి వీధిన గురించి నేను చేస్తే భగవన్నామ స్మరణకు డబ్బులు ఆశించకుండా చేస్తా. నాతో పాటున్న మా స్వాములందరూ కూడా అదే బాటలో నడుస్తున్నారు. వేరే వేరే భజన టీంలందరూ కూడా ఈ బాటలో ఉంటే బాగుంటుంది. దో మహీనే అమారా దస్ మహీనే తుమారా అన్నట్టుగా రెండు రెండు నెలలు దేవుని సేవలో ఉండి సేవ చేసి పది నెలలు మనం రోడ్డు మీద వ్యాపారంలో ఉద్యోగంలో సంపాదించుకుంటే బాగుంటుంది. ఈ మార్గంలో అందరు నడిస్తే మనకి హిందూ ధర్మం చాలా పెద్దగా పెరుగుతుందని చెప్పేసి ఒక.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.